దాంట్లో ఒక నిజమైన మ్యాజిక్ అనిపిస్తుంది. అంటే ఈ సినిమాలో మనకు మన ram charan ఒక సీఎం లాగా, ఒక ఐఏఎస్ పదవి లాగా, ఒక ఊరు విలేజ్ లాగా కనిపించబోతున్నాడు. ఈ సాంగ్ మాత్రం అంటే ఒక మంచి ఫార్మల్ డ్రెస్ వేసుకొని ఒక మంచి స్టెప్స్ వేసాడు భయ. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. అంటే నిజంగా ఏమంటారు అన్న, ఒక నటన శాలి అంటే మట్టిలో మాణిక్యం అంటారు కదా, అట్లా దింపేస్తాడు. నిజంగా చాలా బాగా అనిపించింది. ఎనీవే అన్న, విష్ ఆల్ the best. ఆ raa macha macha song అంటే మంచి మోటివేషన్ సాంగ్ లాగా అనిపించింది. మధ్యలో కొంతమంది మన కాలేజ్ స్టూడెంట్స్ కూడా వాడారని ఫీలింగ్ వచ్చింది. సో ఎనీవే ఫుల్ సాంగ్ విన్న తర్వాత ఈ సాంగ్ ఎలా ఉంటుంది అనేది నిజంగా సస్పెన్స్ మారిపోతుంది. కానీ ఈ రిలీజ్ చేసిన కొద్దిసేపట్లో ఇంత పెద్ద హైప్ రావడం అనేది, ఇంత పెద్ద బజ్ రావడం అనేది నిజంగా మంచి లక్ అని చెప్పొచ్చు 100%. మీరు చూడండి, నా దేవరా మొన్న షేర్స్ కన్నా కూడా game changer షేర్స్ ఎక్కువ ఉన్నాయి, నేను అవునాను కాదన్న. సో నిజంగా game changer కొద్ది ఫాస్ట్ రెస్పాన్స్ వస్తే మాత్రం 100% చాలా బాగుంటుంది. సో raa macha song అయితే చాలా బాగుంది. ఇంకో మేము చెప్తానా, తను raa macha macha song మన కండువా వేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ కండువా వేసుకున్నాడు. అంటే నాకు అనిపించింది పవన్ కళ్యాణ్ ఇమిటేట్ చేస్తున్నాడు, ఆ పవన్ కళ్యాణ్ ఇమిటేట్ చేయడానికి చూస్తున్నాడు, ఆ పవన్ కళ్యాణ్ మేనేజర్ చూపించడానికి ట్రై చేస్తున్న ఫీలింగ్. అంటే పవన్ కళ్యాణ్ మేనేజర్ కానీ, ఆ స్లాంగ్ కానీ, కొరియోగ్రఫీ కానీ నిజంగా చాలా బాగుంది. మేబీ ఈ కొరియోగ్రఫీ జానీ మాస్టర్ చేసిన ఫీలింగ్ వచ్చింది. సో ఎనీవే అన్న, raa macha macha నిజంగా రఫ్ ఆడించాడు చిచ్చా అని చెప్పుకోవచ్చు.